భారీ అంచనాలతో వచ్చి ఇటీవల అతి భారీ హిట్ అందుకున్న సినిమా కాంతారా, విమర్శకుల ప్రశంసలు అందుకున్న సినిమా కాంతారా. అండ్ మహామహా దర్శకులు, గొప్ప గొప్ప దర్శకులు ఇప్పటివరకు ఇండియన్ సినిమా చరిత్రలో ఈ సినిమాని చూసి నేర్చుకోండి అయ్యా, మనం సిగ్గుపడాలి ఇలాంటి సినిమాలు తీయాలని చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ సినిమాకి ఆస్కార్ ఖచ్చితంగా రావాలి అని కోరుకున్న వాళ్ళు ఉన్నారు. రిషబ్ శెట్టి నటనకి అసలు ఆస్కార్ కూడా చాలా తక్కువే అన్న వాళ్ళు ఉన్నారు. Already he has proven with 70th Filmfare award అయినప్పటికీ కూడా అసలు అది కూడా చాలా తక్కువే అన్నట్టుగా ఫీల్ అయ్యే వాళ్ళు ఉన్నారు. ఇట్లాంటి టైంలో కాంతారా గురించి రోజుకొకరు ఎవరో ఒకరు చూసిన ప్రతి ఒక్కరు ఏదో ఒకటి వాళ్ళ అనుభూతిని షేర్ చేసుకుంటూనే ఉన్నారు. తాజాగా మోహన్ లాల్ గారు కాంతారా చూడడం జరిగింది. ఆయన చూసిన తర్వాత ఏమన్నారంటే, కాంతారాలో నటించలేకపోయాను, సరే చాప్టర్ 1లోనూ నేను నటించలేకపోయాను, నెక్స్ట్ పార్ట్ 3 అనేది ఏదో ఉంది కదా, దాంట్లో నాకు ఒక చిన్న రోల్ ఇస్తారా అని అడిగాడట. అసలు అది ఎంత పెద్ద కాంప్లిమెంట్ అంటే, ఒక స్టార్ నటుడు మోహన్ లాల్ గారు అంటే మలయాళంలో దిగ్గజం మన మమ్ముట్టి మోహన్ లాల్ గారు అంటే. పైగా మోహన్ లాల్ గారి గురించి ప్రత్యేకంగా చెప్పాలి, ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ వృషభ అనే సినిమా కూడా ఉంది. ఈ సంవత్సరం 5 సినిమాలు రిలీజ్ చేశాడు, 5ో 6ో, ఇంకా నేను ఏమన్నా తక్కువ మాట్లాడితే. అంత పెద్ద స్టార్ హీరోలు, ఆ రేంజ్ స్టార్ హీరోలు అంటే మన తెలుగులో కనీసం 3 ఏళ్ళకి 2 ఏళ్ళకి ఒక సినిమా రిలీజ్ చేస్తారు. బట్ అక్కడ అట్లా కాదు, సంవత్సరానికి 5 సినిమాలు, ప్రతి 2 నెలలకి 3 నెలలకు ఒక సినిమా రిలీజ్ అవుతుందంటే సచ్ ఏ బ్యూటిఫుల్ సోల్ చెప్పాలంటే. తన వల్ల ఇండస్ట్రీ బతుకుతుంది, చాలామంది బతుకుతున్నారు, థియేటర్లు, డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్లు అందరికీ పని ఉంది. మన దగ్గర కూడా స్టార్ హీరోలు అలా చేస్తే బాగుండు. ఈవెన్ బాలయ్య గారు అలా చేస్తారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ సంవత్సరానికి కనీసం 2 సినిమాలైనా మిగతా హీరోలు కూడా చేస్తే బాగుండు అన్న ఫీలింగ్. సరే, ఈ విషయం పక్కన పెట్టేస్తే మోహన్ లాల్ గారు కాంతారా సినిమాని ప్రశంసించిన తీరు పక్కన పెడితే, ఇప్పుడు దీంట్లో ఆల్రెడీ జయరామ్ గారు, రుక్మిణి వసంత్ వీళ్ళంతా యాక్ట్ చేశారు మనం చాప్టర్ 1లో. అంటే వాళ్ళ క్యారెక్టర్స్ అయిపోయాయి అక్కడ వరకు, ఇది ఫ్లాష్ బ్యాక్. తర్వాత అక్కడి నుంచి నెక్స్ట్ ఇంకో పార్ట్ స్టార్ట్ అవ్వబోతుంది, అది కూడా ప్రీక్వెల్లోనే పార్ట్ 2, ప్రీక్వెల్లో పార్ట్ 2 కాబట్టి మేబీ దాంట్లో బోల్డన్ని క్యారెక్టర్స్ ఉంటాయి. అండ్ తాజాగా అందిన సమాచారం ప్రకారం చాప్టర్ 2లో మన Jr Ntr గారు కూడా ఒక స్పెషల్ రోల్ చేయబోతున్నారు, క్యామియో రోల్లో కనబడబోతున్నారు అనేది ఒకటి ఉంది. ఈవెన్ ఎన్టీఆర్ గారు కూడా ఈ సినిమాని చూడడం, ప్రశంసించడం జరిగింది. చాలామందికి అర్థం కాని విషయం, ఒక ప్రదేశాన్ని సృష్టించి అక్కడ ఒక కథని లీడ్ చేసి అసలు ఏం జరిగింది ఏంటి అనేది నీట్గా చెప్పుకుంటూ కూర్చున్నంతసేపు ఎవరికి బోరు కొట్టకుండా ఉన్న సినిమా కాంతారా. అండ్ ఇప్పుడు సృష్టించి అనే పదం వాడాను కదా, దాని గురించి కూడా మళ్ళీ చెప్పాలి. అది నిజంగా జరిగిన స్టోరీని వాళ్ళంత రియలిస్టిక్గా చూపించారు. ఎప్పటిదో వాళ్ళ పురాణాల్లో రాసి పెట్టుకున్న స్టోరీని చాలా గొప్పగా, చాలా నీట్గా, చాలా క్యూట్గా, అసలు ఇట్లాంటి సినిమాలు ఎలా తీయగలరు అనేలాగా. పోనీ షూటింగ్ ఏమన్నా గబగబా చేశారంటే అది కూడా కాదు. ఎన్నో అవాంతరాలు, మధ్య మధ్యలో నటునటులు చనిపోవడాలు, ఆర్టిస్టులు అండ్ టెక్నీషియన్స్ చనిపోవడాలు, ఎక్కడో అడవుల్లో రోజుకు 2 గంటలు రాను, 2 గంటలు పోను. పాపం షూట్ చేసే పోవడం అంటే ఉత్సాహంగా వెళ్తారులే, వచ్చేటప్పుడు ఎంత భారంగా ఉంటుంది తెలుసా, అబ్బా ఇప్పుడు వెళ్ళాలా ఖచ్చితంగా, అసలు ఈ అడవిలోనే పడుకుంటే బాగుండు అన్న ఫీలింగ్ కూడా వస్తుంది. అట్లాంటి అడవి నిజంగా పంజుర్లి గులిగా దేవుళ్ళు తిరిగిన నేలలాగా భావించే అడవిలో వీళ్ళు వెళ్ళి షూట్ చేయడం, అండ్ ఆయనే డైరెక్ట్ చేసి ఆయనే నటించి ఇటు తీసేవాడాయనే అటు చేసేవాడాయనే, మానిటరింగ్ చేసుకుంటూ మిగతా వాళ్ళ చేత నటింపజేస్తూ. మీరు కావాలంటే యూట్యూబ్లో చూడండి, కొన్ని మేకింగ్ షార్ట్స్ బయటికి వస్తాయి. ఎంత కష్టపడి తీశారు. ప్రతిరోజు ప్రతి ఫ్రేమ్లో ఎంతోమంది ఆర్టిస్టులు, కెమెరా పెడితే బోల్డంత మంది ఆర్టిస్టులు, కెమెరా పెడితే బోల్డంత ప్రాపర్టీ అయినా సరే సక్రమంగా చాలా నీట్గా దాన్ని తెరకెక్కించిన విధానం కానీ, ఆ రథం జారుకుంటూ పడే సీన్ కానీ, క్లైమాక్స్ సన్నివేశం కానీ, మధ్యలో తనకి పూనకాలు వచ్చే సన్నివేశం కానీ, గుల్షన్ దేవయ్యని చంపేసే సీన్ కానీ, రుక్మిణి వసంత్ ఒక్కసారిగా షేడ్స్ మార్చే సీన్ కానీ, అడవుల్లో ఆ నల్లవాళ్ళు అటాక్ చేసే సీన్స్ కానీ, పులి తీసుకెళ్లే ఫైట్స్ కానీ, అడవి మధ్యలో ఉండే చేతబడి ఫైట్ కానీ, ఎవ్రీథింగ్ వాజ్ ఎక్సలెంట్ అని చెప్పుకోవచ్చు. అందుకే మేబీ ఈ సినిమాని ఎన్నిసార్లు ఇష్టపడి ఇష్టపడి అందరూ చూస్తున్నారు. ఖచ్చితంగా మాస్టర్ పీస్. ఇప్పటివరకు వచ్చిన ప్రశంసలు ఒక ఎత్తు అయితే, ఈ రోజు శుక్రవారం పెద్దగా సినిమాలు ఏం లేవు, అందుకే మళ్ళీ మాట్లాడుకుంటున్నాం మనం కాంతారా గురించి. ఈ వారం కూడా కాంతారా అదే అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఈరోజు పెద్దగా సినిమాలను రిలీజ్ అవ్వాలని ఏవో ఒకటి అరా సినిమాలు వచ్చాయి కానీ అంత బజ్ లేదు. బట్ ఈవెన్ this Friday కూడా ఇంకా థియేటర్స్ పెంచుకొని ఇంకో వారం రోజులు కాంతారా ఆడుతుంది. ఇప్పటికే బోల్డ్ అన్ని కలెక్షన్స్ వచ్చాయి. ఖచ్చితంగా ఈ వీక్ కూడా అదే కంటిన్యూ అవుతే చాలా తొందరగా ప్రపంచవ్యాప్తంగా ఇది 1000 కోట్ల మార్కు అందుతుంది. అండ్ ఈవెన్ లాంగ్ రన్ సినిమాలు ఇవి, ఇట్లాంటివి నెక్స్ట్ మళ్ళీ ఓటీటీకి వచ్చినా కూడా వీటికంటూ ఒక లైఫ్ ఎక్కువే ఉంటుంది. అండ్ మీకు తెలియని ఇంకొక విషయం ఏంటంటే, కాంతారా ఇది చూసిన తర్వాత అసలు కాంతారా పార్ట్ ముందొచ్చిన పార్ట్లో ఏం జరిగింది అని తెలుసుకోవడానికి చాలామంది ఇష్టం చూపించి దాన్ని అదే పనిగా చూస్తేసరికి ఇప్పుడు అమెజాన్ ప్రైమ్లో ఉందనుకుంటుంది అండ్ నెట్ఫ్లిక్స్లో కూడా ఒక వెర్షన్, అంటే డిఫరెంట్ డిఫరెంట్ లాంగ్వేజెస్లో. ఇప్పుడు అది మళ్ళీ వ్యూస్ పరంగా టాప్లోకి వెళ్ళిపోయింది. సో ఒక పార్ట్ రావడం, దాని గత పార్ట్ని కూడా, అంటే ఎప్పుడో 2022లో రిలీజ్ అయింది, దాన్ని ఆల్రెడీ చూసిన వాళ్ళు మళ్ళీ దాన్ని చూడాలనుకోవడం నిజంగా గ్రేట్. సో ఓవరాల్గా మోహన్ లాల్ గారు, ఎన్టీఆర్ గారు Kantara prequel chapter the legend chapter 1 మనం చూసాం. చాప్టర్ 2 అంటే ఒరిజినల్ కాంతారా అసలు దాన్ని పక్కన పెట్టేద్దాం, ఈ ప్రీక్వెల్లోనే సెకండ్ పార్ట్ ఇది, దీంట్లో ఉండబోతున్నారు అని అనుకుంటున్నా. అది ఎంతవరకు సఫలమవుతుందో తెలియదు. Thank you so much.